Hello my dear friends, good morning. నేను మీ రాజీ. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బుక్స్తో కుస్తీ పడుతూ టెన్షన్ టెన్షన్గా ఉన్నారు కదా. ఇంకా ఎక్కడ వాయిదా పడద్దు, బాగున్ను చూద్దామనేసి చూస్తున్నారు కదా. కానీ ఇంకా లేదు, టైం అయితే లేదు. ఇంకా మనకి ఫోర్ డేసే ఉంది మధ్యలో. ఇది ఒకసారి చూడండి, ప్రతి ఇండెక్స్ని చెక్ చేయండి ఒకసారి. నేను చెప్తాను చూడండి ఒకసారి. ప్రతి ఇండెక్స్లో ఏది ఎంతవరకు చదవాలి, ఏది వదిలేస్తారన్నది ఒకసారి చూడండి. Tenth book, tenth science book చదవాలా వద్దా అది కూడా చూపిస్తాను మీకు. తర్వాత ఎంతవరకు ప్రాక్టీస్ చేయాలి, ఎంతవరకు ఏ బుక్లో బాగుందో కూడా చూపిస్తాను. ఓకేనా? ఇండెక్స్ మాత్రం చెక్ చేసుకోండి. ఫస్ట్ కామన్గా ఉన్న సబ్జెక్ట్స్ చెప్దాం. అంటే ఎస్జిటికి అసిస్టెంట్కి కామన్గా ఉన్నవి ఏంటి? పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఒకటి, సైకాలజీ ఒకటి, తర్వాత జీకే ఒకటి. ఆ మూడు చెప్పేసుకున్న తర్వాత నేను ఎస్ఏ బయాలజీ కాబట్టి ఆ బయాలజీ వాళ్ళ గురించి చెప్తాను. ఇక్కడ చూడండి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఇది ఎంతలా ఉందంటే ఆరు చాప్టర్లే కానీ అవి చదువుతూ ఉంటే అసలు ఎంతవరకు గుర్తుందో ఎవరికి అర్థం కావట్లేదు. దీంట్లో చివరి మూడు చాలా ఇంపార్టెంట్. చట్టాలు ఒకటి, తర్వాత ఎన్సిఎఫ్ అంటే ఆర్టీఐ యాక్ట్ అది వస్తుంది, తర్వాత N C N C F two thousand five ఒకటి, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఇది కొత్త బుక్స్లో మాత్రమే ఉంది కాబట్టి గ్యారంటీ టూ బిట్స్ అనమాట దీంట్లోంచి. ఇది అస్సలు వదలొద్దు, మిగతా వదిలేసిన ఈ మూడు అందులోని ఇది అస్సలు వదలొద్దు. ఓకేనా? వదిలేస్తే ఈ రెండు వదిలేయండి మీకు ఇష్టం లేకపోతే. ఫస్ట్ది కూడా చదవాలి, ఫస్ట్ చదవాలి, ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ చదవాలి. ఓపిక ఉంటే సెకండ్ థర్డ్ చదవండి. ఓకే, చదవలేకపోతే దీంట్లో నేను ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చాను. నేను ప్రాక్టీస్ బిట్స్ బుక్ కూడా చాలామంది తీసుకున్నారు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్. చదవలేకపోతే ఆ చాప్టర్కి సంబంధించి చాప్టర్ ఎక్కడ ఉందో చూసుకుని పేరు, దానికి సంబంధించి బిట్స్ చేసేసుకోండి. చేసుకుంటే మ్యాక్సిమం ఇంపార్టెంట్ బిట్స్ అన్ని దీంట్లో కవర్ అయిపోతున్నాయి. చాలా నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు కాబట్టి కవర్ అయిపోద్ది. Okay, perspective Jangam sir book చాలా బాగుంది, కాకపోతే టైం తక్కువ ఉండడం వల్ల కవర్ చేయలేకపోతున్నాం. మొత్తం ముందు నుంచి చదువుంటే సరిపోయేది, కవర్ చేయలేకపోతున్నాం. ఎక్కువ మ్యాటర్ ఉంది, చాలా పర్ఫెక్ట్గా రాశారు, కాకపోతే చదవలేకపోతున్నాం. కాబట్టి ఈ బుక్లోనే చదువుతూ దీంట్లోనే చదువుతూ ఈ బుక్ దగ్గర పెట్టుకోండి. జంగం సార్ బుక్ దగ్గర పెట్టుకొని ఈ బుక్లో చదువుతూ మధ్యలో ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి, ప్రాక్టీస్ బిట్స్ చేస్తూ చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? అప్పుడు మిస్టేక్స్ ఉండవు. ఇది పక్కన పెట్టండి ఒకసారి. సైకాలజీ, సైకాలజీ కూడా అంతే, జంగం సార్ బుక్లో ఉంది. మూడే చాప్టర్లు సైకాలజీ, చక్కగా మూడే చాప్టర్లు ఉన్నాయి, అస్సలు వదలొద్దు, మూడు చదవండి. అలాగే జంగం సార్ బుక్ దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకుని మీ దగ్గర ఏది ఉంటే అది, ఎస్ అండ్ ఎస్ ఉంటే ఎస్ అండ్ ఎస్, జంగం సార్ది ఉంటే జంగం సార్, ఇంకా వేరే మెటీరియల్ ఆర్సీ రెడ్డి కానీ జాన్ రెడ్డి కానీ ఏ బుక్ ఉంటే అది దగ్గర పెట్టుకొని ఒకసారి త్రీ చాప్టర్స్ కరెక్ట్గా చదివేసుకోండి. ఎందుకంటే త్రీ చాప్టర్ నుంచి ఫైవ్ బిట్స్ అంటే అదే టెన్ బిట్స్ ఫైవ్ మార్క్స్ అంటే చాలా ఈజీ. కాకపోతే అప్లికేషన్ టైప్ అడుగుతాడు, ఒక ఫైవ్ మార్క్స్, ఒక ఫైవ్ బిట్స్ మామూలుగా అడుగుతాడు, ఫైవ్ బిట్స్ అప్లికేషన్ టైప్ అడుగుతాడు, అది కామనే. కానీ మనం చదువుకుని వెళ్ళడం మెయిన్ కదా, కాన్సెప్ట్ మైండ్లో ఉండాలి మెయిన్. ఈ మూడు చాప్టర్లు చక్కగా అండర్లైన్ చేసుకుంటూ యాడ్ అయిన పాయింట్ ఇలా రాసుకుంటూ చదువుకున్నాను నేను. ఇలాగ త్రీ చాప్టర్స్ చదవండి. దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ కూడా చాలా ఉన్నాయి, అది అస్సలు వదలొద్దు, చెయ్యండి. దీంట్లోనే చాలా ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. ఓకేనా? ఈ రెండు పక్కన పెడదాం. ఇప్పుడు జీకేకి వద్దాం. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అసలు నెగ్లెక్ట్ చేయకండి, ఎందుకంటే టెన్ మార్క్స్ కదా. ఇప్పుడు పర్స్పెక్టివ్ సైకాలజీ కలిపితే టెన్ మార్క్స్ అయితే కేవలం జీకేకి అంటే జీకే కరెంట్ అఫైర్స్కి టెన్ మార్క్స్. జీకే అంటే స్టాక్ జీకే, కరెంట్ అఫైర్స్ అంటే twelve months current affairs, minimum one years అనమాట. ఓకే, స్టాక్ జీకేలో మెయిన్గా చదవాల్సినవి జస్ట్ ఫస్ట్ అవుట్లుక్ చెప్తాను.
అసలు అవార్డ్స్ అనేవి అస్సలు వదలొద్దు. స్టార్టింగ్ ఇచ్చాడు మనకి అంటే Nobel awards, Bharat Ratna, Padma awards, Jnanpith, Ramon Magsaysay, ఇలా అవార్డ్స్ ఉన్నాయి. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డ్స్ అస్సలు వదలొద్దు. క్రీడలు, స్పోర్ట్స్ అసలు వదలొద్దు. తర్వాత ఐక్యరాజ్య సమితి చూసుకోండి. తర్వాత నృత్యాలు, అలాగే ఇవి జాతీయతకి సంబంధించినవి ఒకసారి జస్ట్ అలా చూసుకోండి. చిహ్నాలు, తర్వాత శాస్త్రవేత్తలకు సంబంధించి చూడండి. ప్రపంచంలో ఎత్తైన భవనాలు, గిరిజన తెగలు కూడా ఇస్తున్నాడు. పాత పేర్లు కొత్త పేర్లు ఈజీగా ఉంది, అది చూసుకోండి. తర్వాత ప్రపంచంలో ప్రథమములు, భారతదేశంలో ప్రథమములు ఆల్రెడీ మనం చదివాం, లైవ్లో కూడా పెట్టుకున్నాం కదా క్వశ్చన్స్, ఇవి చదవండి ఒకసారి. తర్వాత భారతదేశంలో సర్వోత్తమమైనవి, అదే ప్రపంచంలో పెద్దవి చిన్నవి, ఇవి ప్రథములు అంటే మొదటివారు, మొదటివారు వీళ్ళేమో సర్వోత్తమైన పెద్దవి చిన్నవి, ఇవి చదవండి, గ్యారంటీగా చదవండి, అందులోంచి బిట్ గ్యారంటీ. తర్వాత మారు పేర్లు బిరుదులు, వ్యక్తులు మారు పేరుని వీడియో కూడా చేశాను, ఛానల్లో ఉంటుంది చూడండి. గ్రంథాలు రచయితలు, తర్వాత దేశాలు రాజధానులు కరెన్సీలు, ఇది కోడింగ్తో సహా ఛానల్లో చేశాను, బాగుంది చూడండి ఒకసారి. తర్వాత అంటే మెయిన్గా చదవాల్సినవన్నీ చూడాలి, కానీ మెయిన్గా చదవాల్సినవి అణుశక్తి రంగం గ్యారంటీ చూడాలి, క్షిపణులు అవిను. తర్వాత కట్టడాలు ప్రదేశాలు ఒకటి, తర్వాత ప్రపంచంలో ఉగ్రవాద సంస్థలు ఒకటి, దేశాధినేతలు, ఆవిష్కరణలు ఆవిష్కర్తలు, ఇది సైన్స్ వాళ్ళకి బాగా కవర్ అవుతుంది. అలాగే ఫిజిక్స్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు అందరూ చూడాలి ఇది, సోషల్ వాళ్ళు, ఆవిష్కర్తలు, ముఖ్యమైన వ్యాక్సిన్స్. తర్వాత అంతరిక్ష రంగం గ్యారంటీ చూడాలి, మహాసముద్రాలు, అంతరిక్ష రంగం, జాతీయ పార్కులు సైన్స్ వాళ్ళకి బాగుంటుంది, ఇది వన్యమృగ సంరక్షణార్థం. నెక్స్ట్ రాజవంశాలు సోషల్ వాళ్ళకి బాగుంటాయి ఇవి. దేశంలో రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు అందరూ చూడాలి. తర్వాత హిస్టరీ, జాగ్రఫీ మెయిన్ ఓపిక ఉంటే చూడండి, లేకపోతే లేదు. నెక్స్ట్ ఫిజిక్స్ గురించి హీట్ ఒకటి, లైట్ ఒకటి, సౌండ్ మెయిన్గా చూడండి. తర్వాత కెమిస్ట్రీలో మూలకాల వర్గీకరణ, పరమాణు నిర్మాణం పై పైన చూసుకుంటూ వెళ్ళిపోండి. ఎలా చదవాలంటే మొత్తం చదవద్దు. ఎవరు అసలు ఈ అవార్డు ఉంది, నోబెల్ అవార్డు ఉంది, ఎవరు ప్రవేశపెట్టారు, ఏ ఇయర్లో ప్రవేశపెట్టారు, ఎప్పుడు స్టార్టింగ్ ఎవరికి వచ్చింది, ప్రపంచంలో ఎవరికి వచ్చింది, పురస్కారం మొదటి పొందిన వాళ్ళు ఎవరు, తర్వాత ఇండియన్స్ ఎవరు, ఇది పొందిన ఇండియన్స్ ఎవరు, ఓకేనా, పొందిన భారతీయులను చూడండి ఇది. తర్వాత రీసెంట్గా ఎవరికి వచ్చింది గ్యారంటీ చదవాలి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరికి వచ్చింది, ఇది కూడా నేను వీడియో చేశాను కోడింగ్తో చూడండి. నోబెల్ ప్రైజెస్ చాలా ఈజీగా చేశాను నేను, షైన్ ఇండియాలో చేశాను, దీంట్లో నేను మామూలుగా చదివేసుకున్న షైన్ ఇండియాలో అప్పుడు చేశాను. ఓకే, తర్వాత ఆస్కార్ అవార్డ్స్, ఇలాగ ఇంపార్టెంట్ అవార్డ్స్ అన్నీ చదవండి. ఓకేనా. చదువుతూ దీనికి సంబంధించి మనకి ఫ్రీ బుక్ కూడా ఇచ్చారు, ఎవరైనా చేశారో లేదో తెలియదు, వర్క్ బుక్ అని చెప్పి దీనికి సంబంధించిన బిట్స్ ఇచ్చారు, ఇంట్రెస్ట్గా ఉన్నాయి. అది చదివి చేస్తుంటే ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, ఇవి చెయ్యండి ఒకసారి, ఈజీగా ఉన్నాయి. తర్వాత అది చదవలేకపోతే కూడా ఇవి ఉపయోగపడతాయి మీకు, కొన్నైనా పడతాయి దీంట్లోంచి ఇంపార్టెంట్గా ఇచ్చారు, పడ పడకపోయినా ఎలిమినేట్ చేయడానికి ఈజీ అవుతుంది. ఓకే, జస్ట్ తర్వాత కరెంట్ అఫైర్స్, పన్నెండు నెలల కరెంట్ అఫైర్స్ చదవాలి. వన్ ఇయర్ గ్యారంటీగా చదవాలి. జనవరి వరకు ఉంది, మ్యాక్సిమం మనం మార్చి వరకు చదవాల్సి ఉంటుంది. దీంట్లో మెయిన్గా మనం చూసుకుంటూ వెళ్ళిపోవడమే, ఏది ఇంపార్టెంటో అలా చూసుకుంటూ పై పైన చూసుకుంటూ అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి ఏ పాయింట్ జస్ట్ ఒక మూడు నాలుగు పాయింట్లు అండర్లైన్ చేసుకోవడం, పై పైన చూసుకోవడం. ఇంకా టైం లేదు కదా, ఇంకా డెప్త్గా చదివే అంత టైం అయితే లేదు. సో పై పైన చూసుకుంటూ అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళిపోండి, ఓకేనా? ఇది జీకే. ఎస్జిటి అయినా అసిస్టెంట్ అయినా కామన్గా ఉండే సబ్జెక్టులు ఈ మూడే కదా, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్. తర్వాత నేను సైన్స్ కంటెంట్ చెప్తాను ఫస్ట్. ఇది కూడా ఎస్జిటికి కూడా యూజ్ అవుతుంది. కంటెంట్ ఏంటంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు, థర్డ్ నుంచి టెన్త్ వరకునేమో ఎస్జిటి వాళ్ళకి, సిక్స్త్ నుంచి టెన్త్ దాకా అసిస్టెంట్ వాళ్ళకి చెప్తాను ముందు. ఇది ఈ బుక్ అయితే చాలా బాగా ఉపయోగపడింది. ఏదంటే నేను శ్రీలక్ష్య బుక్ కంటెంట్ బుక్ బాగా ఉపయోగపడింది స్కూల్ లెవెల్. ఎందుకంటే పేజ్ నెంబర్స్తో సహా ఇచ్చారు. ఇది చక్కగా పేజ్ నెంబర్స్ చూసుకోవడం, ఆడికి వెళ్ళిపోవడం, ఆ బిట్ కరెక్ట్ కాదో చూసుకోవడం, తద్వారా స్టడీ అయిపోతుంది, రివిజన్ అయిపోతుంది. ఆల్రెడీ ఒకసారి చదువున్న వాళ్ళకి దీంట్లో చేసుకోవడం చాలా ఈజీగా ఇంట్రెస్ట్గా అనిపించింది నాకైతే. సిక్స్త్ క్లాస్ చూడండి, ఇలాగ పేజ్ నెంబర్స్తో పాటు ఇందులో చేసుకున్నాను నేను టిక్ పెట్టుకుంటూ. Okay, sixth to tenth content main important. Sixty percent వరకు కంటెంట్ స్కూల్ లెవెల్ నుంచే ఇస్తాడు. ఒక forty percent, maximum forty percent, fifty అంటున్నారు కానీ అలా జస్ట్ మాకైతే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంటే ఇచ్చేవారు ఇంటర్ లెవెల్లో అసిస్టెంట్ వాళ్ళకి. ఓకే, కాబట్టి స్కూల్ లెవెల్ అస్సలు వదలొద్దు. ఈసారి ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్నారు కానీ కానీ maximum sixty percent school level నుంచే ఇస్తాడు. కాబట్టి స్కూల్ లెవెల్ని నెగ్లెక్ట్ చేయొద్దు. సిక్స్త్ టు టెన్త్ ఎస్జిటి వాళ్ళైతే థర్డ్ టు టెన్త్ బాగా చదవండి, ఓకేనా? స్కూల్ లెవెల్ బుక్స్ అలా చూసుకుంటూ ఆ బిట్స్ ఉంటే బిట్స్ చేసుకుని ఇంక ఈ టైంలో రివిజన్ బాగా ఉపయోగపడుద్ది. టెన్త్ ఓల్డ్ బుక్ కదా, ఓల్డ్ బుక్ టెన్ చాప్టర్స్ చాలా బాగా చదవాలి టెన్త్ అయితే. నైన్త్ వరకు మీరు చదవండి, టెన్త్లో ఇంకా బాగా చదవండి. చదువుతూనే క్వశ్చన్ బ్యాంక్ చెప్పాను, ఓల్డ్ టెన్తే, ఓల్డ్ టెన్త్లో క్వశ్చన్ బ్యాంక్ చెప్పాను మీకు. క్వశ్చన్ బ్యాంక్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయన్నమాట. ఆ ప్రతి చాప్టర్కి సంబంధించి ఆ ప్రాక్టీస్ బిట్స్ చేస్తే రివిజన్ అయిపోతుంది, ఓకేనా? ఇది నెక్స్ట్ వీజీఎస్ గైడ్ అనమాట ఇది. దాని తర్వాత టెన్త్ న్యూ బుక్ చదవాలా వద్దా, దీంట్లో ఏముంది అసలు భయపడొద్దు అసలు. ఫస్ట్ ఏముందో చూపిస్తాను మీకు చూడండి. ఫస్ట్ చూడండి జీవక్రియలు, చిన్న బుక్ ఉంది. ఫస్ట్ జీవక్రియలు ఉంది, లైఫ్ ప్రాసెసెస్. తర్వాత నియంత్రణ మరియు సమన్వయం, ఆల్రెడీ ఇవి చదివినవే కదా చూడండి, కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్, ఇది ఉంది ఇది ఉంది. తర్వాత జీవులు ప్రత్యుత్పత్తి ఎలా జరుపుతాయి అంటే రిప్రొడక్షన్. తర్వాత హెరిడిటరీ అనువంశికత క్లియర్గా ఉంది. అవర్ ఎన్వైర్న్మెంట్, ఇవన్నీ మనం చదివినవే కదా, ఆల్రెడీ మనకి టెన్త్లో ఉన్నవే అక్కడ ఇచ్చాడు. కావాలంటే చూడండి ఆ ఇండెక్స్లో. ఓకే, ఆ ఇండెక్స్లో ప్రత్యుత్పత్తి ఉంది, ప్రత్యుత్పత్తి ఉంది, నియంత్రణ సమన్వయం ఉంది. ఇదిగోండి జీవక్రియల్లో సమన్వయం, ఫస్ట్ అదే జీవక్రియలు ఫస్ట్ ఇది, దాని మీనింగ్ లైఫ్ ప్రాసెస్ ఇది, లైఫ్ ప్రాసెస్ అని ఉంది కదా, జీవక్రియల్లో సమన్వయం, అవర్ ఎన్వైర్న్మెంట్ అనువంశికత. ఇందులో లేనిదేముంది, ఇది పది చాప్టర్లు అయితే ఇది ఫైవ్ చాప్టర్ కింద ఇచ్చాడంతే. ఇది చదవకపోయినా కూడా ప్రాబ్లం లేదు, మీకు టైం ఉంటే చదవండి, కానీ టైం లేకపోతే బెంగ పడొద్దు. ఎందుకంటే అందులో ఉన్న అంశాలే ఇందులో ఉన్నాయి, కొత్తగా మీకు తెలుసా అని కూడా ఏమి ఇవ్వలేదు, కొత్తగా అయితే ఏమి ఇచ్చేలేదు. టైం ఉంటే చూడండి, టైం లేకపోతే ఆ ఓల్డ్ బుక్కే బాగా చదువుకుని వెళ్ళిపోండి. కొత్త బుక్లో ఏమి అదనంగా అయితే ఏమి రాసేలేదు. ఓకేనా? ఇది మెయిన్ టెన్త్. తర్వాత నేను బయాలజీ అనమాట, ఎస్ఏ బయాలజీ కాబట్టి కంటెంట్ అండ్ మెథడ్ గురించి చెప్తాను. మెథడ్ మెథడ్ వన్ టూ బుక్లు కొత్త బుక్లే ఫాలో అవ్వాలి, పాత బుక్స్ వద్దు, ఇంకా కొత్త బుక్కులు చదవండి చాలు. వన్ టూ ఆ వన్ టూ బుక్కుల్లో ఇందులో ఐదు ఉన్నాయి, ఇందులో ఐదు ఉన్నాయి చాప్టర్స్. చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులో చూడండి, ఇక్కడ ఫస్ట్ దాంట్లో విజ్ఞాన శాస్త్ర స్వభావం చాలా బాగా చదవాలి. తర్వాత విలువలు చాలా ఇంపార్టెంట్, అందులో విలువలు, లక్ష్యాలు అన్నీ చదవాలి. పద్ధతులు మెయిన్, ప్రణాళిక రచన అస్సలు అస్సలు వదలొద్దు. తర్వాత ఐదు చాప్టర్లు కూడా ఇంపార్టెంట్ ఫస్ట్ దాంట్లో. ఆ తర్వాత దాంట్లో మెయిన్ ప్రణాళిక, విద్యా ప్రణాళిక చాలా ఇంపార్టెంట్. ప్రయోగశాల కొంచెం టఫ్గా ఉంటుంది, ఎక్కడ చదవాలి ఎక్కడ వదిలేయాలన్నది రెండు మూడు పాయింట్ల కింద అలా ప్రతి పేజ్కి అండర్లైన్ చేసుకుంటూ కొన్ని కొన్ని పాయింట్లు గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎడ్గార్ డేల్ మెయిన్, ఇందులో ఎడ్గార్ డేల్ బాగా ఇంపార్టెంట్ సామగ్రిలో. ఆ తర్వాత బోధనా వనరులు, వనరులు కొత్తగా పెట్టాడు కాబట్టి ఇది మ్యూజియంలో అయ్యి బాగా ఇంపార్టెంట్. ఎవల్యూషన్ అస్సలు వదలొద్దు, ఎవల్యూషన్లో కూడా అండర్లైన్ చేసుకుంటూ మెయిన్ పాయింట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. టెన్ చాప్టర్స్ బాగా ఇంపార్టెంట్. నేను లక్ష్య పబ్లికేషన్లో చెప్పాను మీకు. ఇదైతే ఈ బుక్ మళ్ళీ మెథడ్ బాగా ఉపయోగపడింది. కంటెంట్ మీరు ఎలా చదివారో తెలియదు కానీ ఇంటర్ మెథడ్ బుక్ బాగా ఉపయోగపడింది. నేను అండర్లైన్ చేసుకుంటూ అక్కడ పేజ్ నెంబర్లు ఇచ్చాడు కదా, పేజ్ నెంబర్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ పాయింట్స్ చూసుకుంటున్నాను. అంటే ఆల్రెడీ ఒకసారి చదువు ఉండాలి, చదువున్న తర్వాత ఇందులో చూసుకుని రివిజన్కి ఉపయోగపడుతుంది అనమాట. మెథడ్కి చాలా బాగా యూజ్ అయింది. తర్వాత కంటెంట్, ఇంటర్ కంటెంట్ ఫస్ట్ ఇయర్లో ఓకే, కానీ సెకండ్ ఇయర్లో అయితే చాలా కష్టంగా అనిపించింది నాకు. ఆల్రెడీ ఎప్పుడో ఒకసారి చదివాను ముందు డిఎస్సికి ఎప్పుడో, ఇప్పుడు చదువుతుంటే చాలా టఫ్ అనిపించింది నాకు. ఇది ఇందులో అస్సలు వదలొద్దు. ఇదేంటంటే స్కూల్ నుంచి కంటిన్యూషన్ అనమాట. ఈ యూనిట్లు సెకండ్ ఇయర్ జువాలజీ అస్సలు వదలొద్దు. ఇవన్నీ కంటిన్యూషనే, మొత్తం అన్ని స్కూల్ లెవెల్లో ఉన్న కంటిన్యూషన్ కాబట్టి సెకండ్ ఇయర్ జువాలజీ నుంచి మేజర్ పార్ట్ వస్తుంది ఇంటర్లో. ఫస్ట్ ఇయర్ బాటనీ ఒకటి, సెకండ్ ఇయర్ జువాలజీ ఒకటి అస్సలు వదలొద్దు. తర్వాత సెకండ్ ఇయర్ జువాలజీ కూడా, ఫస్ట్ ఇయర్ జువాలజీ కూడా. తర్వాత సెకండ్ ఇయర్ బాటనీ ఉంది. మరి ఇది చూస్తుంటే అసలు ఫిజిక్సా, కెమిస్ట్రీయా లేకపోతే బయాలజీయా నాకు అర్థం కావట్లేదు. అందరి పరిస్థితి అలాగే ఉంది. ఇది ఇది కొంచెం కొత్తగా ఉంది బుక్, నేను సరిగ్గా చదవలే ఇది, ఒకసారి చూడండి. కాకపోతే ఇవన్నీ ఇంపార్టెంటే, ఫోటోసింథసిస్ గురించి గట్రా ఇంపార్టెంటే, కానీ ఇది మరీ దారుణంగా ఉంది. బయోకెమిస్ట్రీ వాళ్ళకి, చదివిన వాళ్ళకి అది బాగుంటుంది అది. నెక్స్ట్ సెకండ్ చాప్టర్ చాలా ఈజీ, అస్సలు వదలొద్దు ఇది సూక్ష్మజీవ శాస్త్రం. జెనెటిక్స్ కంపల్సరీ చదవాలి, అణుజీవ శాస్త్రము, తర్వాత జీవ సాంకేతిక శాస్త్రం మీకు టైం ఉంటే చదవండి. తర్వాత ఇది ఈజీగా ఉంటుంది, మానవ సంక్షేమంలో మొక్కలు జంతువులు పర్వాలేదు, మొక్కలు సూక్ష్మజీవులు. ఓకేనా? ఇది మెయిన్ ఫస్ట్ చాప్టర్, మీకు ఓపిక ఉంటే చదవండి, లేకపోతే లేదు. దీంట్లో ఎంజైమ్స్ ఒకటి చదువుకోండి, మొక్కల పెరుగుదల అభివృద్ధి, శ్వాసక్రియ, ఈ రెండు చదువుకోండి. ఓకేనా? అంటే మెయిన్గా చెప్తున్నాను నేను, వదలు వదిలేయమని కాదు, కష్టంగా ఫీల్ అయిన వాళ్ళకి చెప్తున్నాను. తర్వాత దీంట్లో కంటెంట్ మీరు ఎంతవరకు చేశారో తెలియదు కానీ నాకు టైం లేక నేను కూడా సరిగ్గా చేయలేదు. ఇది కంటెంట్ తీసుకున్నాను కానీ కాకపోతే ఈ ఫస్ట్లో రాశాడు చూడండి, ఫస్ట్లో మెయిన్గా రాశాడు, ఇవి చూసుకోండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ బుక్లో ఉన్న ఫస్ట్ ఇవి చూసుకోండి. ముఖ్యమైన సమాచారం అని ఇచ్చారు. సైంటిస్టులు అంటే నాలుగు బుక్కుల్లో ఉన్న first year, second year botany జువాలజీలో ఉన్న సైంటిస్టులు ఒకే చోట రాశారు. మనం ఇలా రాసుకోలేము కాబట్టి వీళ్ళు రాసిచ్చింది ఉపయోగించుకోవచ్చు. ఓకేనా? ఇవి చదవండి మెయిన్, ఇవి చూసుకోండి. బ్రయోఫైటా, వివృత బీజాలు, దాని క్యారెక్టరిస్టిక్స్ మెయిన్గా ఏముంటాయి ఆవృత బీజాల్లో, ఇవన్నీ ఒకసారి చూసుకోండి. తర్వాత క్లాసిఫికేషన్ కూడా ఉంది దీని గురించి. క్లాసిఫికేషను, వృక్షశాస్త్ర ఆద్యులు, ఇవన్నీ చాలా పుష్పించే మొక్కలు, లైంగిక ప్రత్యుత్పత్తి, మెయిన్ పార్ట్స్ అనేవి రాశాడు, మేజర్ పార్ట్స్. ఇవన్నీ ఒక్కసారి చూసుకోండి. అంటే జస్ట్ ఎగ్జామ్కి వెళ్ళి ముందు రోజు చూసుకోండి, ఇవి బాగా ఉపయోగపడతాయి. ఓకేనా? ఎవరైనా సరే ఎస్జిటి వాళ్ళైనా అసిస్టెంట్ వాళ్ళైనా ఇండెక్స్లు మాత్రం చెక్ చేసుకోండి. ఏమి చదువుకున్నాం, ఇంకా ఏమి చదవాల్సి ఉంది, ఏమైనా వదిలేసామా, రివిజన్ చేయడం మానేసామా. రివిజన్ చేయడం ఆపొద్దు, చదివిన దాన్ని రివిజన్ చేయండి. కొత్త చదవకపోయినా పర్లేదు కానీ చదివిన దాన్ని రివిజన్ చేయండి. చదివిన దాంట్లోంచి తెలుసున్న దాంట్లోంచి బిట్టుపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి బాగా చదవండి అందరూ. అందరికీ all the best. Thank you so much.